అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. అంబటి రాంబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చేసినటువంటి నిర్వహణకి సంబంధించి ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడబోతున్నారు. ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చూద్దాం.
18వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామాన్ని సందర్శించి అక్కడ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు గారి కుటుంబాన్ని పరామర్శించి రావడం జరిగింది.
ఎవరైనా బెట్టింగ్లాడి బెట్టింగ్లో సర్వస్వం కోల్పోయి బెట్టింగ్లాడి ఫ్యామిలీని రోడ్డు మీద పడేసినటువంటి ఒక వ్యక్తికి విగ్రహం కట్టి ఆయన మెడలో ఆ విగ్రహం మెడలో దండ వేయడానికి వెళ్ళినటువంటి సంఘటనని అంబటి రాంబాబు గారు ఈ విధంగా చెప్తున్నారు. చెప్పండి.
దీని మీద రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం ఏ
నేను ఆ ఫ్యామిలీని లేకుంటే బెట్టింగ్ ఆడే ఆయన్ని నేనేం తప్పు పట్టట్లేదు. సిచ్యువేషన్స్ అట్లా వస్తాయి, దానికి మనం ఏం చేయలేం. ఆ ఫ్యామిలీకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను నేను కూడా. నేను అదే ఫ్యామిలీని మాత్రం ఏమనట్లేదు.
విధంగా అయినా ఈ టూర్ను భగ్నం చేయాలని అనేక రకమైనటువంటి ఆంక్షలు విధించారు. అఫీషియల్గా కొన్ని ఆంక్షలు విధించారు, అనఫిషియల్గా కూడా అనేక ఆంక్షలు విధించి జగన్
నాకు ఇక్కడ అర్థమవ్వని పాయింట్ ఏంటంటే, చాలామంది అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అంబటి రాంబాబు గారు, విడదల రజనీ గారు, రోజా గారు, పేర్ని నాని గారు, చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్తానంటే ప్రభుత్వం ఆంక్షలు విధిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలను కలుస్తామంటే ప్రభుత్వం ఆంక్షలు విధిస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఓటర్లను కలుద్దామనుకుంటే కూటమి ప్రభుత్వం ఆంక్షలు విధిస్తుంది అని చెప్పుకొస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఆంక్షలు విధిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వెళ్ళి కలుసుకొని రాగలుగుతాడా? ఎక్కడ ఆంక్షలు విధిస్తుంది? అసలు ఆంక్షలు ఏంటో నాకు అర్థం అవ్వట్లే. ఆంక్షలు ఎక్కడ విధించింది? ఆంక్షలు విధిస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే పరిస్థితి లేదు కదా. ఎట్లా దాన్ని ఎట్లా ఆంక్షలు విధించిందని ఎట్లా అనుకుంటున్నారు అనేది స్టిల్ నాకు ఇప్పటికీ అర్థమైన పాయింట్. అది మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
రెడ్డి గారి వెంట ఎవరు వెళ్ళడానికి వీలు లేకోకుండా ప్రయత్నం చేశారు. ఈ
ఆబ్వియస్లీ ఎవరు వెళ్లకుండా ప్రయత్నం చేశారంటే ఎవరు వెళ్ళకూడదు, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. అందుకే ఎవరు వెళ్ళకూడదని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అది మంచి విషయమే కదా. ఇట్లా ప్రాణాలు కోల్పోతారేమో అని చెప్పేసి ముందే ఊహించింది కదా ప్రభుత్వం. ముందే ఊహించి ఎక్కువ మంది వెళ్ళొద్దు, ఓకే, ఆ ఫ్యామిలీకి భరోసా ఇవ్వడం మనందరి బాధ్యత, ఆ ఫ్యామిలీకి ధైర్యం చెప్పడం మనందరి యొక్క కర్తవ్యం. ఆ తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఫ్యామిలీ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కలవడంలో తప్పేం లేదు, వెళ్ళి కలమని కూడా చెప్పింది. అంతేగాని ఒక గుంపులు గుంపులుగా వెళ్ళి కలిసి వస్తామంటే ఎవరు కూడా ఒప్పుకోరు కదా. మీరు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉంటే ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మీరు కూడా ఆబ్వియస్లీ ఒప్పుకోరు. దాంట్లో తప్పు ఎక్కడుంది?
ప్రయత్నంలో Z+ సెక్యూరిటీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద వారికి సంబంధించి ఏ విధమైన సెక్యూరిటీ కూడా లేకోకుండా గాలికి వదిలేశారు. మీరు చూసే ఉంటారు,
అంబటి రాంబాబు గారు, ఈ సంఘటన ఎవరైతే కారు కింద పడి మరణించాడో ఆ సంఘటన మెల్లగా ప్రభుత్వం వైపు డైవర్ట్ చేస్తున్నారు. అంటే ప్రభుత్వం చేసిన తప్పిదం వల్లే ఈరోజు ఆ వ్యక్తి చనిపోయాడు. ఎందుకు, ఏంటి ఆ తప్పు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తగు భద్రత ఇవ్వలేదు, పోలీసులు అక్కడ లేరు, సెక్యూరిటీ ఆయన పర్సనల్ సెక్యూరిటీ తప్ప ఇంకా ఎవరు అక్కడ లేరు, జనాల్ని కట్టుడి చేయలేకపోయారు అని చెప్పేసి మెల్లగా ప్రభుత్వం వైపు దీన్ని డైవర్ట్ చేస్తున్నాడు చూడండి.
రో పార్టీ అసలు లేదు.
ఆగో
వాహనం చుట్టూరా ఉండవలసినటువంటి రో పార్టీ అత్యంత ప్రజాదరణ కలిగిన మాజీ ముఖ్యమంత్రి,
అబ్బా, అత్యంత ప్రజాదరణ కలిగిన మాజీ ముఖ్యమంత్రికి 11 సీట్లు వచ్చినాయి. మరి అత్యంత ప్రజాదరణ కలిగి ఉంటే 11 సీట్లు ఎందుకు వస్తాయి సార్? ఒకసారి చెప్పండి నాకు. నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, చాలా పాజిటివ్గా చెప్తున్నా. ఏమని? ఇలాంటి భ్రమలో బతకకండి, ఇలాంటి భ్రమలు పెట్టుకోకండి, ఇవి ఓన్లీ సినిమాలో డైలాగులకు మాత్రమే పనికొస్తాయి. అత్యంత ప్రజా ఆదరణ కలిగినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు అని. మరి ఎందుకో 11 సీట్లు వచ్చి ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వకుండా నువ్వు పక్కన కూర్చోరా బాబు అని చెప్పినారు కదా ప్రజలు. మరి దీన్ని అత్యంత ప్రజాదరణ అని అంటారా? ఎందుకు సార్ లేనిపోని ఆశలు కల్పిస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి? జగన్మోహన్ రెడ్డి గారికి వాస్తవాలు తెలియజేయండి, తప్పేం లేదు, తప్పే లేదు. నిజంగా రాష్ట్రంలో పార్టీకి ఉన్నటువంటి వ్యతిరేకతగానే తెలియజేయండి, వ్యతిరేకతని ఏదో పాజిటివ్గా తెలియజేయకండి దయచేసి. జగన్మోహన్ రెడ్డి గారిని మీరే వెన్నుపోటు పొడుస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని మీరే మోసం చేస్తున్నారు. ఎస్, అంబటి రాంబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేస్తున్నాడు, అంబటి రాంబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారిని వెన్నుపోటు పొడుస్తున్నాడు ఈ సందర్భంగా. ఎస్, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులుగానే తెలియజేయండి. ఏదో మన ర్యాలీకి తండోపు తండాలుగా ప్రజలు వచ్చారని చెప్పేసి ఒక భ్రమలో బతుకుతున్నాం చూడండి, అది తప్పు అని నేను అంటున్నా. అంతమంది అంటే మీరు ఈవీఎంలు అవి ఇవి అనొచ్చు, అవి దాని గురించి నేను మాట్లాడట్లేదు, ఈవీఎంల గురించి నేను మాట్లాడట్లేదు. కానీ మరీ దారుణంగా 11 సీట్లు ఎందుకు వచ్చాయి? మరి దారుణంగా ప్రతిపక్ష హోదా కూడా ఎందుకు ఇవ్వలేదు? ఎందుకంటే గ్రామాల స్థాయిలో మేము తిరుగుతున్నాం కాబట్టి ఆ పార్టీకి ఉన్నటువంటి పరిస్థితి మాకు క్లియర్గా తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. మీరు ఇంకా కష్టపడి పనిచేయడానికి ఉన్నది ఉన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తే మంచిదని నా అభిప్రాయం.
మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, జడ్ల సెక్యూరిటీలో ఉన్నటువంటి వ్యక్తి ఒక పర్యటనకు వెళ్తుంటే మీ ఆంక్షలు విధించారు, అది వేరే అంశం. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉండవలసినటువంటి రో పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి ఆయన అమ్మట ఉన్న సెక్యూరిటీ తప్ప ఒక్క కానిస్టేబుల్ కూడా ఆ చుట్టుపక్కల సెక్యూరిటీ లేకపోవడం అనేది it is lapse of the government. పూర్తిగా
అంటే పూర్తిగా ఈ మరణానికి పూర్తిగా కూటమి ప్రభుత్వ బాధ్యత వేసేసిండు, పార్టీ పైన, ప్రభుత్వం పైన తోసేసిండు. ఆ ఫ్యామిలీకి మేము భరోసాగా ఉంటాం. ఆ ఫ్యామిలీకి అంటదండగా జగన్మోహన్ రెడ్డి గారు నిలుస్తాడు. ఆ ఫ్యామిలీలో ఒక పెద్ద కొడుకులా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు ఉంటారు. ఈ తప్పు జరిగింది, ఇది ఎవరి వల్ల జరిగిందో, వాళ్ళ వల్ల జరిగిందో, మా వల్ల జరిగిందో, దేని వల్ల జరిగిందో కూడా ఇది జరగకూడదు. ఖచ్చితంగా ఎవరైతే కారు కింద పడి మరణించారో, ఎవరైతే హఠాత్తుగా హార్ట్ ఆగిపోయిందంట, గుండె ఆగిపోయిందంట మరణించారో వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫ్యామిలీకి పెద్ద కొడుకులా నిలబడతాడు. దీన్ని ఖచ్చితంగా తప్పు మా వల్లే జరిగింది అని ఒప్పుకొని క్షమాపణలు తెలియజేసి ఆ ఫ్యామిలీకి భరోసాగా నిలబడితే మన దగ్గరున్న దాంట్లో ఏమైనా తగ్గిపోతుందా నాకు చెప్పండి. తప్పు జరిగింది, వీడియోలు బయటకు వచ్చినాయి, తప్పు జరిగింది, ప్రజలు చూశారు. చూసిన దాన్ని కూడా మభ్యపెట్టి చూసిన దాన్ని కూడా వేరే పార్టీ పైన తోసేయడానికి దీన్ని ఏమంటారు? డైవర్షన్ పాలిటిక్స్ అనరా? ఇలా చేసే కదా పార్టీని 11 స్థానాలకు దించేసి భూస్థాపితం చేసేశారు. ఇలా చేసే కదా జగన్మోహన్ రెడ్డి గారిని కిందకు లాగేశారు. తప్పేముంది, క్షమాపణ తెలియజేస్తారు. మళ్ళీ ఎప్పుడూ కూడా ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవడం మా బాధ్యత, ఖచ్చితంగా చూసుకుంటాం, మళ్ళీ త్వరలో ప్రజల ముందుకు వస్తాం అని చెప్పేసి మాట్లాడితే ఏమి పోతుంది, ఏమవుతుంది చెప్పండి. ఇలా మాట్లాడితే ఏమైనా ప్రాబ్లమా? ప్రజలకి సానుభూతి వస్తుంది, ప్రజలకి నమ్మకం వస్తుంది. అవే మనకు అవసరం లే, సానుభూతి అవసరం లే, నమ్మకాలు అవసరం లే. ఎప్పుడు కూటమి ప్రభుత్వం మీద బురద జల్లేయాలి, ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకించాలి, ఇదే ప్రధాన అజెండా.
గాలి వదిలేసింది జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అని ఇక్కడ చెప్పక తప్పదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సభకు కాదు పర్యటనకి ఎవరైనా వస్తుంటే వాళ్ళను మాత్రం నిరోధించాలని, వాళ్ళు
ఎవరిని ఎక్కడ నిరోధించలేదు. ఇప్పుడు సరే పోలీసులు లేరు, భద్రతా సిబ్బందులు అక్కడ లేరు అన్నారు కదా, మరి ఎవరు నిలువరిస్తున్నారు? నాకు డౌటు. ఇప్పుడు అంబటి రాంబాబు గారు అంటున్నారు కదా, పోలీసులు అక్కడ లేరు, భద్రతా బలగాలు ఎవరు లేరు, రోపుకు సంబంధించినట్టు ఆ సెక్యూరిటీ అక్కడ లేదు అనేటప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వస్తున్నటువంటి కార్యకర్తలను కానీ, ప్రజలను కానీ, ఓటర్లను కానీ ఎవరు నిలువరిస్తున్నారనేది ఈ సందర్భంగా మీరు మాకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎవరు నిలువరిస్తున్నారు అది కూడా చెప్పాలి. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు అడ్డగా నిలబడ్డారా? లోకేష్ గారు అడ్డంగా నిలబడ్డారా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారు అడ్డంగా నిలబడ్డారా? ఎవరు నిలువరిస్తున్నారు చెప్పనా? అక్కడ దొమ్మిలు లాంటివి జరగకూడదు కాబట్టి పోలీసులే కొంచెం అటు ఇటు ఆటోల్ని ఇటోల్ని చెదరగొడుతున్నారు. ఆ విజువల్స్ మీరు చూడలేదా? మీరే కదా బార్కెట్లు ఎత్తేసి అట్లా తోసేసి ఇట్లా తోసేస్తే పోలీసులు ఆపారు. ఓహో, వాళ్ళు మీకు పోలీసులుగా కనిపించట్లేదేమో, వాళ్ళు పోలీసులే. స్వయేన సత్యానికి న్యాయానికి ధర్మానికి ప్రతీకలుగా నిలబడి మూడు సింహాలను తల మీద పెట్టుకున్నటువంటి పోలీస్ సోదరుడే అక్కడ ఉన్నది. ఎందుకంటే మన హయాంలో పోలీస్ సోదరుని పోలీస్ సోదరుడిగా వాడలేదు, అందుకే మీకు వీళ్ళు పోలీస్ సోదరులుగా కనిపించట్లేదేమో. వాళ్ళు పోలీసులు అంబటి రాంబాబు గారు ఉన్నారు, అక్కడే ఉన్నారు. మీకు ఎందుకంటే మీకు రాజకీయ పరంగా చాలా సీనియర్ వ్యక్తి, రాజకీయ పరంగా అనుభవం కలిగిన వ్యక్తి కాబట్టి మీకు ఇలాంటి వాళ్ళు కనిపించరేమో, కానీ వాళ్ళు పోలీసులే.
మాత్రం కట్టడి చేయాలనేటువంటి దానిలోని నిమగ్నమై ఉన్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి చెంతకు వస్తున్నటువంటి జనాన్ని కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితుల్లో వారు లేకపోవడం, వారి
అంబటి రాంబాబు గారు ఒక డౌట్ వదిలేసి వెళ్ళిపోయాడు. ఏమిటా డౌటు? భద్రతా బలగాలు లేరంటారు, ప్రో పార్టీ వాళ్ళు లేరంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్కి వచ్చినటువంటి కార్యకర్తల్ని ఆపుతున్నారు అంటున్నారు. మరి ఎవరు ఆపుతున్నారో అది చెప్పట్లేదు. ప్రైవేట్ సైన్యం అయితే మీకున్నట్టు కూటమి ప్రభుత్వం లేదు, అది ప్రజలకు తెలుసు. ప్రైవేట్ వ్యక్తులను అయితే జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పోషిస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ పోషించట్లేదు, అది అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. మరి ఎవరు ఆపుతున్నారు? లేకపోతే హోమ్ మినిస్టర్ అనిత గారు వచ్చి ఏమైనా ఆపుతున్నారా? ఎవరు ఆపుతున్నారు చెప్పాలి కదా. ఇది పెద్ద డౌటు రేజ్ చేసి వెళ్ళిపోయాడు నేను. సో ఈ డౌట్ మీ కింద ఏమైనా మీకు అర్థమై ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు ఇది డౌట్గానే ఉండిపోయింది. Thank you. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.